యాష్ ముఫారే గారి 15th birthday, 50వ బర్త్డే, 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని 50వ బర్త్డేని నిన్నటి రోజున ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది.
ఓడగట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టి కట్టి కట్టి వచ్చి ఏంటి
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు రాష్ట్రాల నుంచి మన సీఈఓ గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్ ని సెలబ్రేట్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్క టీమ్ లీడర్స్ అండ్ టీమ్స్ కి ఈరోజు ఒకటి కాదు రెండు కాదు చాలా టీమ్స్. ఈరోజు వైటి ఆనంద్ గారు కానీ, మన బిఎస్ గౌడ్ గారు కానీ, మన వైజాగ్ నుంచి మన రవి గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఇట్లా చాలా టీమ్స్ అండి. ఒక టీం ఏంటి, చాలా మంది టీమ్ లీడర్స్ అందరూ కూడా సెలబ్రేషన్స్ చాలా అద్భుతంగా నిర్వహించారు. చాలా హ్యాపీగా ఉంది. First of all Andhra Telangana నుంచి మన యాష్ సీఈఓ గారే బర్త్డే సెలబ్రేట్ చేసిన ప్రతి లీడర్ కి, ప్రతి ఫౌండర్ కి మీకు అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను సార్. మీ అందరి స్పెషల్ thanks కూడా తెలియజేస్తున్నాను. Thank you leaders, thank you. అదేవిధంగా మనకి మరొక గ్రేట్ న్యూస్ ఏంటంటే ఈ రోజున ప్రతి ఫౌండర్ కూడా చాలా హ్యాపీగా నిన్నటి నుంచి చూస్తుంటే ప్రతి ఫౌండర్ కూడా హ్యాపీనెస్ కనిపిస్తుంది.
లేవు.
ప్రతి ఒక్కరి ఫేస్ లో చాలా ఆనందంగా కనిపిస్తుంది, చాలా ఉత్సాహంగాను ఉన్నారు, చాలా
బాబా బట్టల కాడ
ఫీలింగ్ మన డబ్బు వచ్చేసింది, లక్షాధికారులు కదా కోటీశ్వరులు అయిపోతున్నాం, ఆన్ పేస్ డబ్బు వచ్చేసింది అనే విధంగా చాలా ఉత్సాహంగా మీ ఫేస్ లో మీ మాటల్లో కనిపిస్తున్న విధానం చాలా బాగుంది. అయితే ఇక్కడ వరకు మనం ఇన్ని సంవత్సరాల పాటు ఎంతో ఓపికగా, ఎంతో ఓర్పుగా ఈరోజు ఆన్ పేస్ కంపెనీ నమ్మి ఈ నమ్మకంతో సీనియర్లు చెప్పిన సలహాలతోటి అదేవిధంగా జూనియర్లకి సపోర్ట్ చేస్తూ ఈరోజు ఇంత దూరం జర్నీ చేశాం. కానీ మన జర్నీ ఈరోజు ఒక మెమరబుల్ డేస్ గా రేపటి రోజు మనం చెప్పుకోబోతున్నాం. ఎందుకంటే ఆన్ పేస్ సక్సెస్ జర్నీని మనం దగ్గరుండి చూసి సెలబ్రేట్ చేసుకుంటూ, దగ్గరుండి చూసి దాంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి పర్సన్స్ మన ఫౌండర్స్ ని రేపటి రోజున ఆన్ పేస్ లోకి కొన్ని కోట్ల మంది రాబోతున్నారు.
డబ్బులు వచ్చేసాయా?
ఈ రోజు మనం లక్షల్లో చూస్తున్నాం.
నాకు వస్తాయి కదా బాబు, ఇల్లు కట్టుకుంటాను.
రేపటి రోజున కంపెనీ స్టార్ట్ అయిందంటే కొన్ని కోట్ల రీసెల్లర్స్ అండ్ కస్టమర్స్ రాబోతున్నారు.
కూడా కావాలా?
వీళ్ళందరికీ మనం ఆదర్శంగా ఉండబోతున్నాం. అలాంటి గ్రేట్ ఫౌండర్షిప్ మనకు దక్కినందుకు మనం అందరం కూడా హ్యాపీగా ఆనందిద్దాం, సంతోషిద్దాం. ఇలాంటి గ్రేట్ ఆపర్చునిటీ ప్రౌడ్ ఫౌండర్ గా ఉన్న ప్రతి ఒక్కరు కూడా గర్వించదగ్గ రోజు నిన్న మన సీఈఓ గారు చెప్పినటువంటి మీటింగ్ లో మన సక్సెస్ ఎంతవరకు అంటే 75% సక్సెస్ మీకు చూపిస్తానని ముందుగానే మెయిల్స్ లో చెప్పి ఆ సక్సెస్ ని కళ్ళకు కట్టినట్లుగా మనకి వివరించి తెలియజేసినటువంటి గ్రేట్ సీఈఓ మిస్టర్ యాష్ ముబారక్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఈరోజు ఎవరు కూడా ఒక ఇంట్లో ఉన్న అన్నదమ్ములే పక్క అన్నకి అంటే అన్న సంపాదిస్తే తమ్ముడు ఒప్పుకోడు, తమ్ముడు సంపాదిస్తే అన్న ఒప్పుకోడు. అలాంటి రోజులు ఇంట్లోనే పడదు. అలాంటిది ఈ ప్రపంచంలో ఎవరికెవరో తెలవని రోజుల్లో ఈ ప్రపంచాన్ని ఉద్ధరించడానికి పుట్టినటువంటి వ్యక్తే యాష్ ముబారక్. నో డౌట్, ఎవరిని అడిగినా చెప్తారు. అలాంటి గ్రేట్ సీఈఓ, గ్రేట్ పర్సన్, అరుదైన వ్యక్తి ప్రపంచానికి దొరికాడు అనొచ్చు. అలాంటి అరుదైన వ్యక్తి దగ్గర మనం ఫౌండర్ అయ్యాం అలాంటి కంపెనీలో, ఇది మన అదృష్టం.
మనం ఎప్పుడో చేసుకున్న పుణ్యం ఈరోజు onpassive లో ఫౌండర్ కావడం అని. ఈరోజు onpassive ఫౌండర్కి వచ్చేటువంటి లైఫ్ ఎలా ఉంటది అంటే ఆల్రెడీ మనకి సీఈఓ గారు చెప్పారు. ఈరోజు ఒక హయ్యర్ అఫీషియల్, ఈరోజు మనం చూస్తుంటాం 1,00,000 రూపాయల శాలరీ తీసుకునేటువంటి హయ్యర్ అఫీషియల్స్, ఒక డిస్ట్రిక్ట్ ఎస్పీ కావచ్చు, ఒక జిల్లా కలెక్టర్ కావచ్చు, ఒక పొలిటికల్ లీడర్ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వీళ్ళకు ఉన్నటువంటి గౌరవం ఎలా ఉంటుంది సార్? వీళ్ళకి ఎలాంటి రెస్పెక్ట్ ఉంటుంది, రెస్పాన్స్ ఉంటుంది మార్కెట్ లో. అలాంటి గౌరవాన్ని ఒక ఈ రోజు మన ప్రతి ఫౌండర్ కూడా, onpassive ఉన్న ప్రతి ఫౌండర్ కూడా అలాంటి గౌరవంతో పాటు అలాంటి ఇన్కమ్ తీసుకుంటూ సొసైటీలో మీకంటూ అలాంటి గౌరవాన్ని ఇవ్వబోతున్నా అని చెప్పి మనకి మన గ్రేట్ సీఈఓ చెప్పడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది సార్ మీకు అందరూ కూడా. ఎందుకంటే ఈ రోజు ఇంతమందికి అవకాశం, మేము ఈ 2.5 సంవత్సరం వర్క్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమందికి అవకాశం కల్పిస్తూ ఇంతమంది బాగుపరిచేటువంటి అవకాశం, ఇంతమందికి ఫౌండర్స్ గా మనం కూడా ఆ స్థాయికి వెళ్తున్నామంటే ఈరోజు ఇది ఇంతకు మించి మనం మన లైఫ్ కి ఇంకేం అవసరం లేదు. అలాంటి గ్రేట్ అచీవ్మెంట్, గ్రేట్ డే ఈరోజు onpassive లో మనకు వచ్చింది. మరి అలాంటి గ్రేట్ కంపెనీ, గ్రేట్ గొప్ప బిజినెస్, గ్రేట్ బిజినెస్ నిన్నటి రోజున చూస్తే onpassive గతంలో మేము చెప్పుకుంటూ ఫస్ట్ మేము వచ్చినప్పటి నుంచి మీరు ప్రోడక్ట్ చూడకుండా మీరు ఎట్ట చెబుతున్నారు, మరి గూగుల్ కన్నా మించి ప్రోడక్ట్ ఉంటుందా, ఫేస్బుక్ కన్నా పెద్ద ప్రోడక్ట్ ఉంటుందా, ఇట్లా జూమ్ కన్నా మీ ప్రోడక్ట్ అద్భుతంగా ఉంటుందా, ఎలా చెప్పుకోగలరా మీరు అని చెప్పి ఎంతో మంది అడిగారు మమ్మల్ని, ఎంతో మంది ప్రశ్నించారు. మీరు ఇట్లా ఎందుకు చెప్తున్నారు అని చెప్పి కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు. కానీ don't care, ఎందుకంటే మన సీఈఓలో దమ్ముంది, ఆయనలో టాలెంట్ ఉంది, ఆయన టాలెంట్ నమ్మాం, ఆయన చెప్పే మాటలు నమ్మాం. కానీ ఈ రోజు నిన్నటి రోజున మీరు చూసుంటారు, ఎవరైతే నిన్న మీటింగ్ వచ్చారో సీఈఓ గారి మీటింగ్ కి మన ప్రోడక్ట్ పవర్ ఏంటి, ఇప్పుడు దాకా ప్రోడక్ట్ చూసారని కాదు, మన ప్రోడక్ట్ చూస్తే ఎలా ఉండబోతుందంటే మార్కెట్ లో మన ప్రోడక్ట్ వన్స్ అడుగు పెడితే ఇంకా అది పతనమే, దానికి కాంపిటీషన్ ఉన్నాయండి, దానికి వేరే మార్గం లేదండి. దానికి కాంపిటీషన్ ఉన్న బిజినెస్ పతనం అవ్వాల్సిందే. అలాంటి ప్రోడక్ట్స్ మార్కెట్ లో ఇంతకు ముందు ఎన్నడూ మనం ఎప్పుడు చూడనటువంటి ప్రోడక్ట్స్, మనం చూస్తున్న ప్రోడక్ట్స్ ఎంత చాలా సింపుల్ గా ఇంతేనా అనిపిస్తుంది. అలాంటి ప్రోడక్ట్ మన ప్రోడక్ట్ ముందు పక్క కాంపిటీషన్ ప్రోడక్ట్ ఇంతేనా అనిపించే స్థాయిలో ఈరోజు ఒక గొప్ప ప్రోడక్ట్స్ మన O connect, O net and O mail, ఈ మూడు ప్రోడక్ట్ నిన్న రోజున మనకు చూపించడం జరిగింది. ఆ ప్రోడక్ట్ చూస్తుంటే ఇంక వస్తే ఇంకే బతకవేమో, ఇంకే ప్రోడక్ట్ నిలవేమో అని చెప్పి మాకైతే మా మనసు కనిపించింది. నో డౌట్ అండి, మా మనసుకు కాదు, ఈ రోజు ప్రపంచం కనిపించే రోజు అతి త్వరలోనే ఉంది.
ప్రతి ప్రోడక్ట్ కూడా మన చరిత్ర, మన తలరాతలు మారుస్తాయండి. మన తలరాతలు మార్చే ప్రోడక్ట్ ని మన సీఈఓ గారు తయారు చేయించాడు. ఆయన యొక్క హార్డ్ వర్క్, ఎంత వర్క్ చేస్తే ఆ ప్రోడక్ట్ అలా రావటానికి ఆయన పడ్డ కష్టం అయితే అంతా ఇంత ఉండదు.
లోన కట్ చేసిందన్నా అసలు ఒక అంగుళం నుంచి చిన్న పద్ధ తెచ్చుకొని పుల్లబద్ద కట్ చేసుకో, లేకపోతే బయట నాటు తీసి కట్ చేసుకో.
ఎందుకంటే మేము చూస్తుంటాం, ఒక ప్రోడక్ట్ ని ఫైనల్ చేసినప్పుడు ఆయన ఇంకా the బెటర్, ఇంకా బెటర్, ఇంకా బెటర్ అని చెప్పి వాటిని చేపిస్తూనే ఉంటారు.
ఒక అంగుళం ఉంచు. అలాగా అలా కాదు, గురువు గారు కట్ చేసి ఎర్ర చిన్న తీసి చిన్న టాపిక్ అట్నుంచి ఒక అంగుళం పట్టి దాకా కట్ చేయి.
అందుకనే ఇన్ని రోజులు పట్టిందేమో 4 ఇయర్స్. కానీ ఇన్ని రోజులు పట్టినప్పటికీ ఈ రోజు వచ్చినటువంటి అవుట్పుట్స్, వచ్చే ప్రోడక్ట్ మార్కెట్ లోకి వచ్చిందంటే ఇంకా దానికి తిరుగు, దానికి సాటి ఏది లేదు.
పిల్లలు పడిద్ది అనుకుంటాను ఆ పట్టి
దానికి సరితూగే ప్రోడక్ట్ మార్కెట్ లో ఏది లేదు. ఇప్పుడు ఇంకెప్పట్లో ఇంకా 4-5 సంవత్సరాల పాటు అలాంటి ప్రోడక్ట్ తయారు చేయడం కూడా వేరే కంపెనీలకి అదొక పోరాటమే. అందుకని అలాంటి ప్రోడక్ట్ నిన్న రోజు మీరు చూసుంటారు.
డిజైన్ అనుకోదేవి
అలాంటి అద్భుతమైన ప్రోడక్ట్లు వచ్చిన తర్వాత ఈ రోజు ఆన్ పేస్ లో ఇంకా సక్సెస్ ఉందా లేదా అనే రోజులు ఇంకా లేవు. ఆల్రెడీ ఆన్ పేస్ లో మనం అందరం సక్సెస్ అయిపోయినటువంటి లీడర్స్, సక్సెస్ అయిపోయినటువంటి ఫౌండర్స్.
మా ఇట్లారా
ఈరోజు మనం సక్సెస్ అయ్యాం, నో ప్రాబ్లం, హ్యాపీగా సక్సెస్ఫుల్ గా సక్సెస్ మనం పంచుకున్నాం. No problem, no doubt. ప్రతి ఒక్కరు ఇంకా డౌట్లు పెట్టుకోవద్దు. ఆన్ పేస్ లో ఉన్న ప్రతి ఫౌండర్, ఈవెన్ జీరో ఫౌండర్ కూడా, ఈరోజు మీరు అనుకోవచ్చు, ఇప్పుడు వస్తున్నటువంటి జీరో ఫౌండర్ కూడా సక్సెస్ సాధిస్తారు. 2023 ఎండింగ్ వాళ్ళ లైఫ్ లగ్జరీగా ఉండబోతుంది. ఇంకెంతకన్నా ఏం కావాలండి? లగ్జరీ అంటే ఎలా ఉంటే ఒక మంచి కారు ఉండాలి, ఒక మంచి హౌస్ ఉండాలి, చేతికి జోబిలో ఆ బ్యాంక్ బ్యాలెన్స్ మంచిగా ఉంటే లగ్జరీ లైఫ్ లీడ్ చేసి.
చిన్న గాడి వద్ద తీసుకో, నీకు అర్థమైందా? ఒక అంగుళం నా పెట్టుకో,
జీరో ఫౌండర్ సైతం ఈ రోజు రేపు 20వ తేదీ క్లోజ్ అంటున్నారు.
లోన పక్క కట్ చేసి తీసి ఇంకా లోన తీయాలి.
ఆ రోజు వచ్చేటువంటి ఫౌండర్ కూడా లగ్జరీ లైఫ్ అయితే మన ఆన్ పేస్ కంపెనీ అందించబోతుంది.
అటు నుంచి అంగుళం పెట్టుకోవాలి. చూసుకో సుమారుగా
అలాంటి
పుల్లనాట్లుగా.